ఓం శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యు నమ హరి ఓం వీక్షణ మహాశైన్లకు నా నమస్కారములు ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి ఆరోగ్యం వింట కుదిరి ఉండడానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారు మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృక్షక రాశి అనగా విశాఖ నాలుగో పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జైష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తే వృష్క రాశి అవుతుంది ఈ యొక్క రాశి అధిపతి కుజగ్రహము అదేవిధముగా జలరాశి రాశి అని కూడా చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే చేసే చెప్పే పనులు చేసే దాంట్లో స్థిరమైన ఆలోచనలు ఎక్కువ ఎక్కడైతే వేసిన బొంగలు వేసినట్టే ఒక స్తంభం వల్ల నుంచోని వారి యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తుంటారు అటు ఇటు లేకపోవటం వంటిది జరగదు ఏదైనా పని అనుకున్నా ఏదైనా చేద్దాం అనుకున్నా సరే స్థిరంగా ఉండి వాటిలో ఒక టూ త్రీ ఇయర్స్ కష్టపడిన తర్వాత వేరొక దాంట్లో వెళ్దాం వంటిది కూడా వేరే ప్రయత్నాత్మకం ఆలోచనాత్మకం కూడా చాలా అద్భుతంగా రాణిస్తూ దృఢంగా సంకల్పంతో ముందుకెళ్ళే విషయం కూడా ఉంటూ ఉంటుంది అదేవిధంగా వ్యూహబద్ధమైన ఆలోచనలు తెలివితేటలు ఎప్పుడు ఏ టైంలో ఏది చేయాలి ఏది చేస్తే మనకి అన్నింట శుభ ఫలితాలు కలుగుతాయి ఇతరుల వల్ల మనకి ఈ పని చేయకపోతే ఇటువంటి ఇబ్బందులు వస్తాయి చేస్తే ఇటువంటి నరదృష్టి వల్ల మనం ఎంతో కోలిపోతాం అనేది కూడా ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా కనబడుతుంది కాబట్టి ఈ యొక్క రాశి పూర్తిగా నిర్మత్తం చూడగలిగితే ప్రేమ విషయాల్లో ఎన్నో మిశ్రమైన ఫలితాలు వీరికి కలగబోయే అవకాశం కనబడుతుంది ఎవరైతే పలానా అమ్మాయి లేదా అబ్బాయి దూరం నుంచి ఇష్టపడుతూ లేదా పలానా టైంకి చెప్దాము కాలేజ్ అయిపోయే లోపల లేదా మధ్యలో చెప్దాం అనుకునే లోపల ఆ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిపోవటం లేదా ఇతరులు వచ్చి ప్రపోజ్ చేయటం ఒప్పుకోవటం వంటిది కూడా వీళ్ళు ఎంతో ఆందోళనకు బాధకు డిప్రెషన్కు గురి చేసే విధంగా వీరికి కనబడుతున్నది అది ముందుగానే చేసి ఉంటే అయిపోయేది అనే విషయాన్ని తలుచుకుంటూ చేదాకా దిక్కి నోటి దిగకుండా పోయింది అనే విషయంతో వీళ్ళు చాలా వరకు బాధలు పడుతూ ఎంతో అవరోధనతో బాధలతో ఇబ్బంది గురయ్యే అవకాశం వీరికి కనబడుతున్నది అది అనేది జాగ్రత్త చేసుకోవడం ఎప్పుడు పని అప్పుడు చేసుకోవటం అనేది చేసుకోవటం వల్ల మంచిది రైతులకి అదేవిధంగా రాజకీయ నేతలకి రైతులకు కూడా ఈ యొక్క నెల మొత్తం నష్టాలు చూసే అవకాశం ఉన్నది ఈ యొక్క భారీ వర్షాల వల్ల ఎంతో పంట నష్టం వీరు ఎన్నాళ్ళ నుంచో కష్టపడుతున్న కూడా వీరు నష్టపోయే విధంగా చాలా వరకు ఎక్కువగా కనబడుతున్నది రాజకీయ నేతలు కూడా ఎప్పటినుంచో పార్టీకి సేవలు చేస్తూ లేదా కొత్తగా రావాల్సిన వంశోధారకులు వచ్చే ఇప్పుడు రాబోతున్న వాళ్ళకు కూడా కొంత నిరాశ రైతులకు మరియు రాజకీయ నేతలకు ఈ నెల మొత్తం నిరాశ కలిగే విషయాలు చాలా వరకు ఎక్కువ రైతులకు పంట నష్టం వీరు ఎప్పటి నుంచో చేస్తున్న శ్రమకి మొత్తం పంట ఈ యొక్క వర్షాకాలం ఈ యొక్క భారీ వర్షాల కారణంగా ఎంతో నష్టపోవటం అనేది కూడా ఈ నెల మొత్తం చవి చూసే అవకాశం ఉన్నది రాజకీయ నేతలు కూడా ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేస్తూ లేదా వంశోధారకులను తీసుకొచ్చే విషయంలో వీరి యొక్క గుర్తింపును వీరి యొక్క స్థాయిని అసలైన రాజకీయ నేతలతో విమర్శలు ఎదుర్కోవడం వంటిది కూడా మాటలతో వీరిని దూషించడం వంటిది కూడా చేస్తూ ఉంటారు అదిని అధిగమించుకొని అదే ఒక పట్టుదలతో ముందుకు సాగే విషయంలో చేస్తూ ఉండాలి వివాహ విషయంలో ఎవరైతే నూతన వివాహాలకి ప్రారంభం చేస్తున్నారో సంబంధాలు చూడటం లేదా కొత్త వివాహాలకి ప్రయత్నాలు చేయటం వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని ఈ నెల మొత్తం కనబడుతున్నది రెండో వివాహాలు కానీ కొంత మిశ్రమ ఫలితాలు చూసే విషయం కానీ చాలా వరకు ఎక్కువగా ఉన్నది అది జాగ్రత్త చేసుకోండి మరియు ఎప్పటినుంచో వీరి యొక్క బంగారం లోన్లలో ఉన్న బ్యాంకులలో ఉన్నా సరే వీరి యొక్క డబ్బు సహాయం రూపంలో వివాహానికి కావాల్సిన బంగారాన్ని మరి లోన్ నుంచి బయటికి తీసుకురావటం వంటిది కూడా వీరు చేసే విధంగా కనబడుతున్నది ఇంట్లో ఒకటి శుభకార్యం కారణంగా వీరిని ఆనందదాయకంగా ఎంతో ఉన్న కష్టాలు బాధలన్నీ తొలగిపోయే విషయం కనబడుతుంది మరి ఎప్పటి నుంచో వేధిస్తున్న ఆర్థిక సమస్యలు ఇంకా ఒక మూడు నాలుగు నెలల పాటు ఆ విధంగా వేధిస్తాయని ఇది ఈ యొక్క సంవత్సరం మొత్తం అట్లే ఖర్చుల పాలయ్యి తెచ్చింది నిలవక సేవింగ్స్ లేక ఎంతో బర్బాదయ్యే అవకాశంగా కనబడుతుంది వాటిని జాగ్రత్త చేసుకోటబోటి చేయండి ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా మనం చెప్పదగిన సూచన ఒక ఐదు సోమవారములు మహాశివుని ఆలయానికి ప్రవేశించి పాలాభిషేకం చేయటం లేదా కొబ్బరికాయను సమర్పించి పాలతో అభిషేకం చేయటం వలన వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పదగిన సూచన ఈ యొక్క నెల మొత్తం ప్రతి ఒక్క రాశి వారికి ఎట్లా అని తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశి వారికి చాలామంది మనని అడిగే క్వశ్చన్లు కానీ కామెంట్లలో పెట్టేది కానీ మాకు అంతగా ఫలించట్లేదు చెప్పేది ఒక డెబ్బై నుంచి అరవై శాతమే యోగిస్తుందని చెబుతున్నారు మీరు సంపూర్ణంగా యోగించాలన్నా చెప్పింది మీకు సూట్ అవ్వాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా డేట్ ఆఫ్ బర్త్ లేకపోయిన హస్తరేఖలు తీసుకొని మీకు అసలు ఏమి జరుగుతుంది ఏమిటి అసలు మీ యొక్క దశ ఏం నడుస్తుంది మీ యొక్క లగ్నం రాశి నక్షత్రం ఏమిటి ఇటు ఏ గ్రహాలు ఏ ఇళ్లలో సంచరిస్తున్నాయి ఏ స్థానాల్లో ఉంటున్నాయి అని పూర్తిగా విశ్లేషణ చేసి జాతక మొత్తం చూసి మీ యొక్క సమస్య వివాహ సమస్య లేదా ఉద్యోగమా లేదా ప్రేమ లేదా ల్యాండ్ సమస్య ఇటువంటి ఏ సమస్య అయినా సరే మీ యొక్క ప్రశ్న ఆధారంగా ఏం చేస్తే మీకు ఆ ఒక్క సమస్య తీరుతుంది ఏమి చేయగలిగితే మీకు అన్నిటా సుఫలితాలు కలుగుతాయి అనే ఒక చక్కని పరిహార మార్గం కూడా మీకు చెప్పే విధంగా చేస్తాము ఇప్పుడు మీకు కింద కనబడుతున్న నంబరుకి సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఉన్న ఏ సందేహమైనా సరే అడగాల్సిందిగా కోరుతున్నాము అది ఎటువంటిదైనా సరే అది ఎందువల్ల ఏమిటి ఏమైనా మానవ దోషాల లేకపోతే జాతరక దోషాల గ్రహస్థితులు ఏ విధంగా గో గోచరిస్తున్నాయి అది ఎటువంటిదైనా ఏ విధంగా ఎన్ని రోజుల్లో మీకు పరిష్కారం లభిస్తుంది అనే విషయాలు కూడా మనం చక్కగా మీకు చెప్పే విధంగా చేయగలుగుతాము మీకు ఇప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా సరే దాని తగ్గ పరిహారాలు దశమ విద్యల హోమాలు యజ్ఞాలు ప్రత్యేకంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ఠించ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనడం చేస్తూ ఉండండి మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోషపీడలు ఉన్నా సరే దాని దగ్గర చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి అసలు ఎందుకు ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అంజన వేసి అసలు ఏం జరుగుతుంది ఏంటి ఫ్యూచర్ పాస్ట్ ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు శుభఫ్రత కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీకు చెప్పుకోవచ్చు మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు మీకు కింద కనబడుతున్న నంబర్ సంప్రదించి ఎటువంటి సందేహాలున్నా సరే ఈ గురువు గారు లక్ష్మణ్ రాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం శుభం లోకా సంస్థ సుఖినో భవంతు